Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి బొరుగులతో ఇంట్లోనే చాలా ఈజీగా snacks ని ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి ఇలా ఇంట్లోనే snacks చేసి ఇచ్చినట్లయితే బయట snacks అడగనే అడగరు. తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక మిక్సీ జార్లోకి ఒక రెండు పచ్చిమిర్చీలను ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక పది పన్నెండు వరకు వెల్లుల్లిపాయలను పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు రోలు అందుబాటులో ఉన్నట్లయితే రోట్లో దంచుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు కప్పుల వరకు బొరుగులను వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద ఒకటి రెండు నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, ఈ borugulu అనేవి ఇలా నలిపితే మెత్తని పౌడర్లా కావాలి. ఇలా అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు అనేవి ఇన్నే వేసుకోవాలని ఏం లేదు, మీరు కావాలనుకుంటే ఎక్కువ అయినా వేసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత కొన్ని పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇలా ఈ పుట్నాలను కూడా ఓసారి కలుపుకొని ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొరుగులను వేసుకోవాలి. వీటన్నింటినీ ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. ఈ కొత్తిమీరను వేసి ఇలా ఓసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ఇలా వేసుకోవాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వీటిని ఇలా ఆనియన్స్తో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే తినే ముందర కాస్త నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని తినచ్చు. టమాటో ఇష్టం లేని వారు ఇలా ఉల్లిపాయను నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. పిల్లలే కాకుండా పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసినట్లయితే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చాలా తక్కువ టైంలో చేసుకునే ఈ బొరుగుల snacks రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.